ఒక ప్లేస్ తీసుకెళ్తాను. ఎలాగో వీడియో తీసే మూడ్లో ఉన్నావు కదా, ఇవంతా తీసేసి అక్కడికి బ్యాటరీ అంతా పెట్టుకో. ఆ ప్లేస్ తీసుకెళ్తాను, అక్కడ తీద్దాం నాన్న.
అవునులే.
ఇవన్నీ బుస్సు మంచి మంచి చూపిస్తాను. ఓకే నాన్న, నువ్వు బెల్ట్ వేసుకోవాలి. There is no escape,
ఒక ఒక నిమిషం, ఒక ఒక నిమిషం. Got you, got you, got you.
no escape. పట్టుకొచ్చి ఏదో సరదాగా చెప్తా,
వాడు అంటున్నాడు కదా, అందుకని చెప్తున్నా.
సరదాగా అదిగో వేద్దాం. పొద్దున్నే పొద్దున్నే
See that's okay.
కాలు వెనక్కు. ఆ ఇంటికి వెళ్ళి చూద్దాం. Don't worry.
ఇల్లు కొత్త ఇల్లు అది.
Gate బాగుంది
It's very very big one. ఇది గవర్నమెంట్ మేనేజ్ చేసేటువంటి హై స్కూల్.
నాన్న, రైట్ సైడ్కి రా.
ఆ స్కూల్లో ఈ స్పోర్ట్స్ ఇంత ఇంత మెయింటైన్ చేస్తున్నారు. It's really wonderful. భలే ఉంది వెహికల్, భలే ఉంది వెహికల్.
బండ. వీళ్ళు కింద దేశం వాళ్ళు, కింద కింద దేశం వాళ్ళు, మెక్సికన్ పనిచేసేవాళ్ళు.
అర్థమైంది.
పాపం వాళ్ళందరూ బాగా కష్టపడి పనిచేస్తారు.
అవును,
I think ఇది కెమెరానా వెదరా తెలియదు, సెన్సర్ ఏమో అది, సెన్సర్.
సెన్సర్,
కెమెరా నాన్న, కెమెరా కెమెరా. దాని కింద నెంబర్ సిస్టమ్.
Smart camera.
మంచి ప్రాపర్గా వద్దాము. చెప్పులు, షూస్ షూస్. I think ఏదో స్పోర్ట్స్ జరుగుతుంది, అందరూ వస్తున్నారు పేరెంట్స్. ఇట్లా ఐదు నిమిషాలు నడవంగానే కొంచెం
బోర్డు లేదు, నేమ్ బోర్డు.
బ్యాక్ ఉంది
ఈ కనబడేవన్నీ Tennis courts.
టెన్నిస్.
ఆ చివరి నుంచి మొత్తం.
ఇంకా చూడు, చాలా స్టేడియంస్ ఉన్నాయి అక్కడ. ఇంకా రగ్బీ స్టేడియం ఇంకోటి ఉంది అక్కడ.
ఆ, ఆ,
Soccer, rugby, everything, many many.
ఒకేసారి ఇక్కడ నాలుగు ఐదు కోర్ట్స్ ఉన్నాయి.
నాలుగు లేవు,
నాలుగు ఉన్నాయి. One two three four.
అట్లాగా నీకు పన్నెండు ఉన్నాయి.
Of course that is different. తీసుకుందాం.
దా.
ఇది దొరికింది మనకి. ఇంకోటి ఉంది అటువైపు.
అంటే చాలా. ఎప్పుడు వచ్చారు? కొంచెం రష్ ఉంది. నన్ను
ఎస్,
ఫుట్బాల్ ఆడుతున్నాడు. ఫుట్బాల్ వేరే వాడితో. నందన్ కూడా ఆడమని చెప్దామా కొంతసేపు?
సీతనే.
అంటే ఆడుతున్నాడా ఇద్దరు?
ఈ కనబడేవన్నీ టెన్నిస్ కోర్ట్స్.
టెన్నిస్.
ఆ చివరి నుంచి మొత్తం.
ఇంకా చూడు, చాలా స్టేడియంస్ ఉన్నాయి అక్కడ. ఇంకా రగ్బీ స్టేడియం ఇంకోటి ఉంది అక్కడ.
ఆ, ఆ,
అక్కడ నీకు soccer, rugby, everything, many many.
ఆ. ఒకేసారి ఇక్కడ నాలుగు ఐదు కోర్ట్స్ ఉన్నాయి.
నాలుగు లేవు.
నాలుగు ఉన్నాయి, one two three four.
అట్లాగా నీకు పన్నెండు ఉన్నాయి.
Of course that is different. తీసుకుందాం.
దా.
ఇది దొరికింది మనకి. ఇంకోటి ఉంది అటువైపు.
అంటే చాలా. ఎంత ఇది ఎంత పెద్దగా ఉంది అసలు ఆ చివరి.
ఆ,
ఇవంతా జిమ్ అథ్లెటిక్స్.
ఓ సూపర్ కదా. రగ్బీ స్టేడియమా?
ఇది రగ్బీ స్టేడియం. దీన్ని అమెరికన్ ఫుట్బాల్ అంటారు.
This is track, this track,
Obviously track. ఇది track, race track, running running track.
race track. What is this material?
ఇది rubberised rubber Material లాగా.
Rubber.
ఇది లైట్ తారు మిక్స్ చేసిన rubber. అది artificial, pure artificial grass.
Yeah,
This
artificial grass.
ఇదంతా
Oh, the acupuncture.
నడుస్తే అసలు ఎట్లా ఉంది? వాడు పెయింట్ వేస్తే అలాగే ఉండిపోతుంది పెయింట్. సో ఇక్కడ పిల్లలు Games ఆడుతూ ఉంటారు. నడుస్తే అసలు ఎట్లా ఉంది? వాడు పెయింట్ వేస్తే అలాగే ఉండిపోతుంది పెయింట్. సో ఇక్కడ పిల్లలు Games ఆడుతూ ఉంటే
Rugby stadium.
ఇక్కడ Games ఆడితే పిల్లలు మన అందరం అక్కడ కూర్చొని ఫ్యామిలీస్ చీర్ చేస్తాం. వీళ్ళ గోలు పైన ఉంటుంది rugby.
Yeah, this is ఈ స్కూలు జిమ్మే కాకపోతే ఇది మిడిల్ స్కూల్ అని ఎయిత్ నుంచి ట్వెల్త్ వరకు classes జరుగుతాయి ఇప్పుడు ఇందులో.
High high school
High school,
twelfth level.
government management, government school actual ఇది. అంటే ప్రజల డబ్బుతోనే కడతారట మామూలు. అంటే గవర్నమెంట్ అంటే ప్రజల డబ్బు అనుకో. So beautiful. ఇక్కడ మ్యాచ్ జరిగినప్పుడు వచ్చి తీస్తాం వీడియో. రగ్బీ.
ఇలా ప్రతి ప్రతి స్పాట్లో తీద్దాం.
యా.